ఈరోజు సీఎం మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే కమిషనరు చౌహాన్ గారు, వీళ్ళు ఒక మీటింగు చేస్తున్నారు. ఎక్కడ అంటే బంజారా బంజారా హిల్స్లో ఉన్న కమాండ్ కంట్రోల్లో ఒక సమీక్ష నిర్వహి నిర్వహించడం అంటూ జరుగుతుంది. అయితే ఇది దేని గురించి అంటే, ఇప్పుడు ఇప్పటికే ఇదివరకే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మనం ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న వార్త, శుభవార్త చెప్పడానికి సమీక్ష అనేది జరుపుతున్నారు. అయితే ఇది ఏంటంటే, మనకు గతంలోనే సంక్రాంతి నుండి సన్న బియ్యం అందజేస్తానన్న వార్త మనకు తెలుసు. కాకుండా కొన్ని కారణాల వల్ల అది అనేది కొద్ది రోజులు ఆపడం అంటూ జరిగింది. అయితే వచ్చే ఉగాది నుండి అందరికీ, ప్రతి ఒక్కరికి, కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పౌర సరఫరాల శాఖ సైతము ఐదు లక్షల మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని రెడీ చేసి పెట్టింది. ఒక్కొక్క నెలకు గాను రెండు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అనేది అవసరం కానున్నది. అయితే మరి దీనిపై సమీక్ష అనేది నిర్వహిస్తున్నారు. దాదాపు పూర్తి కావడం అంటూ జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఉగాది నుండి అందిస్తామనే ప్రకటన త్వరలోనే రానున్నది. ఖచ్చితంగా ఇది ఉగాది నాడు ప్రకటిస్తారు. ఇప్పుడైతే సమీక్ష అనేది నిర్వహిస్తున్నారు. ఒక గుడ్ న్యూస్ అయితే తొందరలోనే కొన్ని గంటల వ్యవధిలోనే ఈ వార్త అనేది అందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అందనున్నది. ఖచ్చితంగా ఇది రేషన్ బియ్యం, సన్న బియ్యము అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందని తెలుసు కదా. ఎన్నో రోజుల నుండి మనము దొడ్డు బియ్యము వాడుతున్నారు. అయితే ఇక మీదట అలాంటి కష్టాలు తీరనున్నాయి. అందరికీ ఒక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ఈ సన్న బియ్యాన్ని రేషన్ కార్డులు ఉన్నవారికి, అలాగే రేషన్ షాపుల ద్వారా ఈ త్వరలోనే ఉగాదికి పంపిణీ చేయనున్నారు. అలాగే ఈ కొత్త కార్డులు వచ్చినాక కూడా వారికి కూడా యథావిధిగా ఇదే విధంగా వాళ్ళకు కూడా సరఫరా చే తెలుస్తుంది. ఓకే అండి, మళ్ళీ ఏదైనా వార్త ఉంటే మళ్ళీ మీ ముందుకు రావడం అంటూ జరుగుతుందండి. ఓకే, thank you. ఈ వార్త అందరికీ షేర్ చేయండి దయచేసి.